నమస్కారం, welcome to SR Telugu educational channel. మనము 6 నుండి 10 తరగతుల తెలుగు పాఠ్యపుస్తకాలలోని వ్యాకరణాంశాలను తెలుసుకుంటున్నాం. ఇంతకుముందు మనం యనాదేశ సంధి మరియు వృద్ధి సంధి గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో మనము త్రిక సంధి గురించి తెలుసుకుందాం. త్రిక సంధి, త్రిక సంధిని మేము చదువుకుంటున్న రోజుల్లో తిక్క సంధి అనేవారు. ఇది trika sandhi కాదు, తిక్క సంధి. ఇది ఎవరికీ అర్థం కాదు, చాలా కష్టంగా ఉంటుంది అని భయపెట్టారు. అసలు నేను అది నేర్చుకోవడమే వదిలేశాను. తర్వాత తెలిసింది, తర్వాత దీన్ని నేను బాగా అర్థం చేసుకొని నేర్చుకోవడానికి ప్రయత్నిస్తే అర్థమైంది, ఇది trika sandhi, తిక్క సంధి కాదు, చాలా చక్కని సంధి అని. చాలా చక్కని సులభమైన సంధి ఏది అంటే trika sandhi అని నేను చెప్తా ఇప్పుడు. చాలా సులభము, అసలు ఇందులో ఏమీ ఉండదు. ఒకటే సూత్రం, దాన్నే తిప్పి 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 2-3 సూత్రాలుగా చేశారు తప్ప అసలు ఇందులో ఎలాంటి విషయము లేదు. అంత సులభంగా ఉంటుంది ఈ సంధి అనేది. trika sandhi మనకు పేరులోనే త్రి ఉంది. త్రి త్రి trika sandhi. త్రి అంటే మూడే, మూడు సూత్రాలు ఉంటాయి, మూడు అక్షరాలు ఉంటాయి, మూడు పదాలు ఉంటాయి, మూడు సర్వనామాలు ఉంటాయి, అన్నీ మూడే. త్రి కాబట్టే trika sandhi అయింది. ఏంటి త్రికము? ముందుగా ఒక మూడు ఉదాహరణలు, మూడే ఉదాహరణలు తీసుకొని దాంతోటే వివరించడానికి ప్రయత్నించాను. మీకు మరిన్ని ఉదాహరణలు కావాలంటే మీరు నా ఛానల్లో trika sandhi పైన నేను ఇంతకుముందే వీడియో చేశాను, చాలా ఎక్కువ ఉదాహరణలతో చేశాను. కాబట్టి అది చూసి ఉదాహరణలు మీరు తెలుసుకోవచ్చు. ఇందులో ఒక మూడు ఉదాహరణలు తీసుకున్నాను. ముందుగా ఒక పదం చూడండి, అచ్చోటు, ఇవ్విధము, ఎక్కాలము. ఇవి మనకి ఎక్కడ కనిపిస్తాయి ఈ పదాలు అంటే ఎక్కువగా పద్యాలలో కనిపిస్తూ ఉంటాయి. పద్యాలలో ఉపయోగిస్తారు కవులు చాలామంది వాడినటువంటి పదాలు ఇవి. వారు వాడారు కాబట్టి ఆ వాడకం ఎలా ఉంది, ఎట్లా వాడారో మనం దాని గురించి ఇక్కడ నేర్చుకోవాల్సి వస్తుంది అంతే. అచ్చోటు, ఇవ్విధము, ఎక్కాలము, ఇది ఒక పదం కాదు. అచ్చోటు ఒక్క పదం కాదు, రెండు పదాల కలయిక. ఇవ్విధము ఒకటే పదం అయితే సమస్య లేదు, కాదు, రెండు పదాలు కలిసిపోయి సంధి పదంగా మారింది ఇది. ఎక్కాలము రెండు పదాలు కలిసి ఒకటే సంధి పదంగా మారింది. అచ్చోటు, మరి ఏమేమి ఉన్నాయి రెండు పదాలు ఇందులో అంటే ఒకటి చోటు అని అయితే కనిపిస్తుంది, చోటు అన్న పదం ఉంది, విధము అన్నది కూడా ఉంది, కాలము అని కూడా కనిపిస్తుంది. అవే కలిసిపోయినాయి. వేటితో కలిసిపోయినాయి అయ్యా అంటే ఆ ఈ ఏలతో కలిసిపోయినాయి. మరి ఆ ఈ ఏ అక్షరాలు అయితే కానీ పదాలు అవుతాయా? అవ్వవు. హ్రస్వాలు పదాలుగా మనం ఎక్కడా ఉపయోగించం.
ఇవి హ్రస్వాలు, అ ఇ ఉ, అ ఇ ఏ, ఈ మూడు హ్రస్వాలు మనం పదాలుగా ఉపయోగించం. ఏకాక్షర పదాలు ఇవి కావు. మరి ఎట్లుంటాయి ఏకాక్షర పదాలు? ఆ పుస్తకం తీసుకో, ఆ పదమే. ఈ పెన్ ఎవరిది? ఈ పదం. ఏ ఏ ఏ పెన్ను కావాలి నీకు? ఏ పదం. ఆ ఈ ఏ, ఇవి పదాలు అవుతాయి. దీర్ఘాలు మాత్రమే పదాలు అవుతాయి. అందుకే ఈ పదాలు కూడా ఎలా విడదీస్తున్నారు చూడండి. ఆ చోటు అచ్చోటైంది, ఈ విధము ఇవ్విధమైంది, ఏ కాలము ఎక్కాలమైంది. ఇక్కడ పదాలు విడదీసినప్పుడు కలిపినప్పుడు అక్షరాలు అవి హ్రస్వాలు కాబట్టి అక్షరాలు, దీర్ఘాలు కాబట్టి పదాలు. ఏకాక్షర పదాలు ఇవి. పూర్వ పదం ఇదే, పూర్వస్వరము అదే, పూర్వ పదము అదే, ఒకటే అక్షరం. ఆ ఒక్క అక్షరమే పదంగా మారింది. పూర్వ పదాలు అంటారు వీటిని. ఏమున్నాయి పూర్వ పదాలు? మూడే ఉంటాయి. అవి ఏంటి? ఆ ఈ ఏ, ఈ మూడే, మూడు త్రికం, ఈ మూడే త్రి కాబట్టి ఇవే త్రికాలు అంటాం. ఇక్కడ చూడండి పూర్వపదాలు ఏమున్నాయా అంటే ఆ ఈ ఏ ఉన్నాయి. పూర్వ పదాలు అంటున్నాను, గమనించండి, పదాలే ఇవి. మరి స్వరాలు ఏంటి అంటే అవే స్వరాలు, అవే స్వరాలు, అవే పదాలు. ఇవి ఏం పదాలు మరి? ఇవి సర్వనామాలు, నామవాచకాలు కావు, సర్వనామాలుగా ఉపయోగిస్తాం. ఆ ఈ ఏ మూడింటిని సర్వనామ పదాలు అంటాం. ఈ మూడు సర్వనామ పదాలనే మనం త్రికాలు అంటాం. త్రికాలు లేదా త్రికములు. త్రి ఉంటాయి కాబట్టి త్రికాలు. ఇవి సర్వనామ పదాలు అని చెప్తాం మనం. ఇవి సర్వనామ పదాలు. ఇక త్రికము మీది అసంయుక్త హల్లు. ఇక్కడ చూడండి, ఈ మూడు త్రికాలు కదా, త్రికము మీద అసంయుక్త హల్లు ఉంది. ఈ అసంయుక్త హల్లు ఇక్కడ ద్విత్వంగా మారింది, గమనించండి. అసంయుక్త హల్లు ద్విత్వంగా మారింది. ద్విత్వం అంటే ఏంటి, అసంయుక్త అంటే ఏంటి అంటే ఇందులో ఈ సూత్రాలలో కొంచెం పారిభాషిక పదాలు ఎక్కువ ఉంటాయి, ఎక్కువ పదాలు ఉంటాయి. ఆ పదాలన్నింటినీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే దీనంత సులభమైన సంధి ఇంకొకటి లేదు. చాలా సులభంగా ఉంటుంది. చూడండి, ఈ పదాలను అర్థం చేసుకోవాలంటే త్రికం అంటే ఏంటో తెలిసిపోయింది. ఆ ఈ ఏ అనే సర్వనామాలే త్రికం, ఇది అర్థమైపోయింది కదా. ఆ ఈ ఏ అనేవి సర్వనామాలు, ఆ సర్వనామాలే త్రికం. ఇక ఆ సంయుక్త హల్ అంటున్నాడు. అసంయుక్త, సంయుక్త కాదు, కానిదే అసంయుక్త. ఇంతకుముందు సవర్ణాలు అసవర్ణాలు చెప్పుకున్నాం, ఆపోజిట్ అవుతుంది అసవర్ణాలు. ఇది అసంయుక్త, కలవనిది. ఇది కలవనిదే, ఏమైపోయింది? ద్విత్వంగా మారింది. ద్విత్వం అంటే కలిసింది, కలిసిపోయినట్లుగా ద్విత్వాక్షరాలు ఇక్కడ కనిపిస్తున్నాయి.
చూడండి, ఆ ప్లస్ చోటు, ఇది ఆ ప్లస్ చోటు. దీన్నే మళ్ళీ మార్చి మార్చి సూత్రం ప్రకారంగా వెళ్తున్నాం. ఇక్కడ ఆ ప్లస్ చోటు, ఇక్కడ అచ్చోటు ఏమైంది? ఆ ప్లస్ చోటు అయింది. ఈ ఆ ప్లస్ చోటు దీని ప్రకారం అసంయుక్త హల్లు ద్విత్వంగా మారుతుంది కదా. ఈ ఒకటవ సూత్రం ప్రకారం ఇక్కడ అసంయుక్త హల్లు చ ఇక్కడ ద్విత్వంగా మారింది. ఇక్కడ అసంయుక్త వి ఇక్కడ ద్విత్వంగా మారింది. ఇక్కడ అసంయుక్త కా ద్విత్వంగా మారింది. అంటే స్టెప్ వైజ్గా జరుగుతుంది. సంధి జరిగే క్రమం అనేది వరుసగా వెళ్తున్నాం. ముందు ఇట్లా జరిగింది. ఇది ఏమైంది దీనికి అంటే ఇక్కడ మామూలుగా అసంయుక్త హల్లు కాస్త ఏమైపోయిందంటే రెండవ స్టెప్లో ఇక్కడ సంయుక్త అంటే ద్విత్వంగా మారిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి అసంయుక్త హల్లు ఇక్కడ ద్విత్వ హల్లుగా మారిపోయింది, ద్విత్వాక్షరం అయింది. ఇక దీని సూత్రం ఒక్కసారి చేసుకుంటే త్రికము మీది అసంయుక్త హల్లుకు ద్విత్వం బహుళమవుతుంది. త్రికము మీది, త్రికము అంటే ఆ ఈ ఏ, త్రికము మీది, ఇది త్రికము కదా, ఆ ఈ ఏలు త్రికము. త్రికము మీది, మీది అంటే దీని మీది ఇది, దీని మీద ఇది, దీని మీద ఇది, ఇది మీది అసంయుక్త హల్లుకు. ఇది అసంయుక్తనే కదా, చాకి చావత్తు లేదు కాబట్టి సంయుక్త కాదు ఇది. సంయుక్త కాకపోతే అసంయుక్తనే. అంటే మామూలు సాధారణమైన హల్లును మనం అసంయుక్త హల్లు అంటున్నాం. సంయుక్త హల్లు అంటే ఇది ఏదో ఒక దాంతో కలిసి ఉంటే సంయుక్త హల్లు. ఇది దేనితోనూ కలవకుండా ఉంది కాబట్టి అసంయుక్త హల్లు. వి అసంయుక్త హల్లు, ఇది కూడా అసంయుక్త హల్లు. అసంయుక్త హల్లుకు ద్విత్వం బహుళమవుతుంది. ఇక్కడ ద్విత్వం వస్తుందట. అది ఎలా వస్తుందయ్యా అంటే బహుళంగా వస్తుంది, నిత్యమేం కాదు ఇది, బహుళంగా వస్తుంది అని. రాకపోయినా సరే అట్లా కూడా రాసుకోవచ్చని అర్థం. ఇక్కడ బహుళంగా ద్విత్వం అనేది రావడం జరుగుతుంది. ఇది ఒక సూత్రం. ఇది ఒక సూత్రం. ఈ సూత్రం ప్రకారం ఏం జరిగింది? అసంయుక్త హల్లు కాస్త సంయుక్త అంటే ద్విత్వ హల్లుగా మారిపోయింది. అంతే. మనం ఇక్కడ త్రికాలే ఉన్నాయి, ఆ ఈ ఏ అనే సర్వనామాలే ఉన్నాయి. దీని ప్రస్తావన మొదటి సూత్రంలో రాలేదు, గమనించండి. త్రికము మీద అసంయుక్త హల్లుంటే అసంయుక్త హల్లు సంయుక్తగా అంటే ద్విత్వగా మారిపోయిందని చెప్పాడు మొదటి సూత్రంలో. తరువాతి సూత్రంలో చూద్దాం. ఆ తర్వాత ద్విత్వం మీది దీర్ఘాచ్చు. ఇక దీని తర్వాత స్టెప్ ఇది. అంటే ఒక వరుస క్రమంలో వస్తున్నాం. ఇక్కడ ఇలా జరిగింది. దీని తర్వాత ఏం జరగబోతుందంటే ఆ తర్వాత ద్విత్వం మీది దీర్ఘాచ్చు హ్రస్వంగా మారుతుంది. ఇప్పుడు ఈ దీర్ఘాల ప్రస్తావన చేస్తున్నాడు. ఇక్కడ కేవలం పర పదం మొదట అసంయుక్త హల్లు సంయుక్త అంటే ద్విత్వ హల్లుగా మారిందని చెప్పాడు. తరువాత వచ్చే స్టెప్లో ఏం చెప్తున్నాడు అంటే ఇక్కడ ద్విత్వం మీది దీర్ఘాచ్చు. ద్విత్వం మీది అంటే ఏంటి? ఇది ద్విత్వం కదా, ఇప్పుడు దాని మీది అంటే ఇది ద్విత్వం మీది దీర్ఘాచ్చు. ఇవి దీర్ఘాచ్చులు. ఈ దీర్ఘాచ్చులు ఏమవుతాయట? హ్రస్వంగా మారుతుంది, హ్రస్వాలుగా మారిపోతాయట. ఎలా మారుతాయో ఒకసారి చూద్దాం. చూడండి, మళ్ళీ దీన్ని తీసుకొచ్చి నేను ఇక్కడ రాసా. ఇక్కడ జరిగింది దీన్ని తీసుకొచ్చి ఇక్కడ రాసాం, ఇది ఇలా మార్పు చెందింది. మళ్ళీ దీన్ని తీసుకొచ్చి ఇక్కడ రాశాను, ఇది ఎలా మార్పు చెందుతుందో చూద్దాం. ఇక్కడ చూడండి, ఈ విధము ఇక్కడ ద్విత్వాక్షరం ఉంది. ఇక్కడ ద్విత్వాక్షరం రావడం వల్ల తర్వాత స్టెప్లో ఏమైందంటే దీర్ఘం కాస్త హ్రస్వంగా మారి సంధి జరిగింది. దీర్ఘం హ్రస్వంగా మారి సంధి జరిగింది. దీర్ఘం హ్రస్వంగా మారి సంధి జరిగింది. దీర్ఘంగానే ఉంటే ఇదొక పదం, ఇదొక పదం అన్నమాట. ఈ పదం ఒకటే పదంగా మారాలి. రెండు పదాలు ఒక్క పదంగా మారాలంటే దీన్ని అక్షరంగా మార్చేశాం. ఇది పదం కాస్త హ్రస్వంగా చేసినప్పుడు అక్షరంగా మారిపోయింది, ఇక పదం కాదు ఇది. అందుకే ఒకటే పదంగా ఏర్పడిపోయింది. ఇది అక్షరమయ్యి ఇందులో కలవడం వల్ల ఒక్కటే పదం అయింది. ఆ ప్లస్ చోటు అచ్చోటు అయింది. అందుకే ఈ సూత్రంలో మనకు ఈ త్రికాల ప్రస్తావన చేశాడు. దీర్ఘాలైన త్రికాలు మనకు హ్రస్వాలుగా మారిపోయి సంధి జరుగుతుంది. చూడండి, ఆ చోటు అచ్చోటు ఇవ్విధం ఎక్కాలము అయింది. ఇప్పుడు దీన్ని సూత్రం చేసుకుందాం. ఇది ఒక సూత్రం ఈ విధంగా తయారైంది. ఇందులో మనకు కేవలం పూర్వ కాకుండా పర పదంలో మొదట ఉన్నటువంటి ద్విత్వాక్షర ప్రస్తావన వచ్చింది. ఇక్కడ రెండవ సూత్రంలో ఏమొస్తుంది చూడండి. ద్విరుక్తమైన హల్లు ద్వి ద్విర్ ఉక్తం రెండు అంటే ద్విత్వాక్షరం అని. ఈ ద్విరుక్తమైన హల్లు పరమైనప్పుడు, ఇక్కడ పరపదం మొదట ద్విరుక్తమైన హల్లు వచ్చినప్పుడు ఆచ్చికమైన దీర్ఘం హ్రస్వమవుతుంది. ఇక్కడ దీర్ఘం చూడండి, ఇది ఆచ్చికం, అచ్చ తెలుగు పదాలు ఇవి. అచ్చ తెలుగు పదాలైనటువంటి ఏకాక్షర పదాలు. ఈ పదాలు ఇక్కడ హ్రస్వాలుగా మారిపోతాయట. ఇది రెండవ సూత్రం. ఇక మనకి మొదటి సూత్రంలో రెండవ సూత్రంలో వచ్చిన ముఖ్యమైనటువంటి పదాల వివరణ చూద్దాం. ఇక్కడ ఒకసారి గమనించండి. ముందు త్రికం ఇంతకుముందే చెప్పుకున్నాం. ఆ ఈ ఏ అనే దీర్ఘ అచ్చులను మనం త్రికం అంటాం. ఈ దీర్ఘ అచ్చులు సర్వనామాలు. ఆ, ఈ, ఏ అనే సర్వనామాలనే మనం త్రికం అంటాం. త్రికాలు ఎక్కడ ఉంటాయి? పూర్వ పదాలుగా ఉంటాయి. పూర్వ పదాలే త్రికాలు, ఏకాక్షర పదాలు. ఇక అసంయుక్త హల్లు ఇక్కడ ఒక చోట వాడాడు. అసంయుక్త హల్లు అంటే ఏంటి? సంయుక్తం కానిది అంతే. సంయుక్తానికి ఆపోజిట్ ఆ పెడితే ఆపోజిట్ అసంయుక్త. మరి సంయుక్తం అంటే కలిసి ఉన్నది, అసంయుక్త అంటే విడిగా ఉన్నది అంతే. ఉదాహరణకి కా అసంయుక్త, గా అసంయుక్త, చ అసంయుక్త. మరి ఇది సంయుక్త ఎట్లా అవుతుంది? సంయుక్త ఎట్లా అవుతుంది అంటే కాకి కాగలిస్తే సంయుక్త, పోనీ కాకి గా కలిసినా సంయుక్తనే. మొత్తానికి ఏవో ఒక రెండు కలిసి ఉంటే సంయుక్త, విడిగా ఉంటే అసంయుక్త. మరొక పదం ద్విత్వం. ద్విత్వం ఇక్కడ వచ్చింది. మరి ద్విత్వం అంటే ఏంటి? ద్విరుక్తం. ద్విత్వం అంటే రెండు, ద్వి అంటే రెండే కదా. త్రి అంటే మూడు అయినప్పుడు ద్వి అంటే రెండు. కాబట్టి ద్విత్వం అంటే ఏం లేదు, ద్విరుక్తం. ద్విర్ ఉక్తం, రెండు సార్లు పలకడం అని అర్థం. ఏం పలకాలి రెండు సార్లు? ఒక హల్లును. ఒకే హల్లును రెండు సార్లు పలికితే ద్విత్వం లేదా ద్విరుక్తం. ఎట్లా పలుకుతాం? ఒక్క హల్లునే రెండు సార్లు అంటే ఇది కాదు, ఒక్క హల్లే రెండు సార్లు ఇది కాదు. కాకి కావొత్తిస్తే ఒక్క హల్లు రెండు సార్లు పలికినట్టు, చాకి చావొత్తిస్తే ఒక్క హల్లు రెండు సార్లు పలికినట్టు, వాకి వావొత్తిస్తే ఒకటే హల్లు రెండు సార్లు పలికినట్టు. అదే ద్విరుక్తం, అదే ద్విత్వం. మరొకటి బహుళం. బహుళం ప్రస్తావన మనకిప్పటికే రెండు సందుల్లో వచ్చేసింది. ఏంటి బహుళం అంటే? నిత్యం, నిషేధం, వికల్పం, అన్యకార్యం. బహుళం అంటే నిత్యం ఒకటి, సంధి తప్పక జరగడం నిత్యం. అంటే ఇది ఇట్లా సంధి తప్పక జరగవచ్చు. నిషేధం జరగకపోనూ వచ్చు. వికల్పం లేదా వైకల్పికం జరగవచ్చు ఒకసారి, జరగకపోవచ్చు మరొకసారి, జరగవచ్చు జరగకపోనూ వచ్చు. అన్యకార్యం కొన్నిసార్లు మరో విధంగా కూడా జరగవచ్చు, కొన్నిసార్లు మరో విధంగా కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇందులో మనకు మరొక సూత్రం కూడా ఉంది. ఉదాహరణకు ఆ ప్లస్ రూపం, ఆ ప్లస్ రూపం, ఇది ఆ రూపం కదా, కలిసినప్పుడు మామూలుగా అర్రూపం అవ్వాలి. అర్రూపం కాదు, అర్రూపం అనేది లేదు ఇక్కడ. కాబట్టి ఆ రూపం కలిసినా ఆ రూపంలానే ఉంటుంది. అందుకే ఇక్కడ బహుళం అన్నది జరగవచ్చు, జరగకపోవచ్చు. ఒక్కోసారి జరగకపోయినా సమస్య ఏం లేదు. అందుకే ఇక్కడ బహుళం అంటున్నాడు. అన్యకార్యం అంటే మరో విధంగా కూడా జరిగే అవకాశం ఉందని బహుళం అని చెప్పడం జరిగింది ఇక్కడ.
ద్విరుక్తం ఇప్పుడే వచ్చింది. ద్విత్వమన్నా ద్విరుక్తమన్నా ఒకటే. ఏంటి ద్విరుక్తం అంటే? రెండుసార్లు పలికేది. ద్విరుక్తమన్నా ద్విత్వమన్నా ఒకటే, రెండుసార్లు పలికే హల్లునే ద్విరుక్తం. ఉక్తం అంటే పలకడం, ద్విర్ అంటే రెండు, రెండుసార్లు పలికే హల్లు. తర్వాత హల్లు వచ్చింది ప్రస్తావన. హల్లు అంటే ఏంటి? కానుంచి బండిరా వరకు ఉన్నటువంటివి హల్లులు అంటాం. కాటు బండిరా హల్లులు అవుతాయి. పరమైనప్పుడు ఏంటి పరమైనప్పుడు? పరపదం. పరమైనప్పుడు అంటే పరపదం మొదట రావడం. ఇక్కడ చూడండి, పరమైనప్పుడు అంటే ప్లస్ తర్వాత ఇక్కడ రావడం, పరపదం మొదట. ఇగో ఈ ప్లస్ తర్వాత ఇక్కడ రావడం, పరపదం మొదట, ప్లస్ తర్వాత ఇక్కడ పరపదం మొదట. పరమైనప్పుడు పరపదం మొదట వచ్చినప్పుడు ఆచ్చికమైన, ఇక్కడ వచ్చింది మనకు ఆచ్చికమైన. ఏంటి ఆచ్చికం అంటే? అచ్చ తెలుగు పదాన్ని ఆచ్చికం అంటాం అంతే. అచ్చ తెలుగు పదం ఇక్కడ ఆ ఈ ఏ అచ్చ తెలుగు పదాలు ఎక్కడా సంస్కృతం నుంచో ప్రాకృతం నుంచో రాలేదు కాబట్టి అచ్చ తెలుగు పదాలే ఆచ్చికం. దీర్ఘం, దీర్ఘం అంటే రెండు మాత్రల కాలంలో ఉచ్చరించేవి. రెండు మాత్రల కాలంలో కాస్త ఎక్కువ సమయం పలికేటటువంటి అచ్చునే దీర్ఘం అంటాం. మరి హ్రస్వం అంటే తక్కువ కాలం పలికేది, ఒక మాత్రా కాలంలో పలికే అచ్చును మనం హ్రస్వం అంటాం. ఈ హ్రస్వము దీర్ఘమైతే అందరికీ తెలిసే ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ ఆచ్చికాలు మరియు ద్విరుక్తాలు, బహుళము, అసంయుక్తము, త్రికము ఇలాంటి పదాలకు అర్థాలు తెలిసి ఉండాలి. తప్పకుండా ఇలాంటి వాటి నుంచి ఎక్కువగా అడిగే అవకాశం ఉంది. ఇంకా ఉదాహరణలు కావాలన్నా, అలాగే ఇందులో సంధి జరగనటువంటి రూపం మరో సూత్రం కూడా ఉంది, వాటి వివరణ కావాలన్నా నా ఛానల్లో త్రిక సంధి అని చెప్పి చాలా పెద్ద వీడియో ఒకటి చేశాను, అందులో చాలా ఉదాహరణలతో. అలాగే మరొక సూత్రం కూడా ఉంటుంది ఇందులో, సంధి జరగని సూత్రం, అది కూడా చెప్పాను. ఊష్మాలు, ఊష్మ రేఫాలకు సంధి జరగదని ఉంటుంది. ఊష్మాలు అలాగే రేఫ ఇవి వచ్చినప్పుడు సంధి జరగదు, నిషేధం. ఇవన్నింటి గురించి ఆ వీడియోలో నేను వివరంగా తెలియజేశాను. ధన్యవాదాలు.